హాయ్ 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 రవి మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు మనం మురికి నీళ్లు మంచి మంచినీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో పర్లేదం రేపు పెళ్ళే ఉద్దుగా లేవే దాంతో కొంచెం మాట్లాడని రేపటి నుంచి పేపర్ మారిద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని అవమానించలేను మంచిదిరా మాకు రాని ఆలోచన నీకు వచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్ గా చేస్తే బాగుంటుందని మా ఎవరు అలాగే మాట్లాడతాను పేపర్ వేయండిగా మనోనేనా హ ఆ రంగు చూస్తే తెలియట్లే ఇల్లు ఆల్లే ఆ లీల్లే అంత దివి లే ఫీఫ్ ఒండీ ఫేఫర్ బాయ్ అంటారు ఫేఫర్ బాయ్ కుడుకలు పెట్టి పిలిచిన ఆర్మీలోనూ సఫర్గా గుసక చెవులు కొరుక్కుకుంటారు గుసగు సకుసగుసక్క అయ్యా అందరూ వచ్చేసినట్టేలా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం బావుగారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మ క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాములాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్లు అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కొక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు ఏడుస్తావు ఉన్నది ఒక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డల్గా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెయిటింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకొని బాహుబలి సినిమాకి వెళ్దాం యూ లో మిస్ అయ్యు హ్యాపీ బాబు బేబీని కూడా దొలకపోదాం బేబియా కిల్ కిల్ బాసి నేర్చుకుంటుంది

కాకి స్నేహితే కదా నేను తీసుకొని ఉరికొచ్చేస్తే మీరు పోండి ఎంకి కోసం ఓ కంకి హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

క్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు బేబీ కూసో బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ పానం మసలు గోళీలు నాన్న నచ్చనీ అంటారా సే సారీ టు బేబీ సారీ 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 సూపర్ బేబీ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో దే రవి నేను ముందే చెప్తున్నా దరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటంరా ను నాకు బోడే వస్తావేందే నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనాన్నా మన ఇద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే అయ్యో బాబు మీరా అవ్వలేదు లోపల రండి కింద మంచి బాబు మీరా రండి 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 బాబు రండి కూర్చోండి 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 ఏ టైమ్ లో వచ్చారు ఏంటండి పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందండి యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తెచ్చరమన్నారు ఏంటి బాబు ఇది అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి వారే ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటానులేండి ఉంచండి ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురిలాగా చూసుకుంటానయ్యా ఏ తర్వాత ముందు పోయి చాయ్ పెట్టు పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ పడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా క్లేస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు అనుకున్నావా ఏంటి తిను ఏంటరా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నా కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఏదో తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు రా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు రా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆక్రిచ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నటింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గద్వల్ రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది మన అచయి నిశబ్దం ఎందుకో నీకర్థమైందా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధని మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ అలా ఏం చేయలేదురా రెండు కన్నెటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నిటికి విలువనిద్దా అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది మై సంథింగ్ రాంగ్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో కదివాల్రెడ్డి గారు వెళ్ళుగా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటాం నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను వాటర్ వద్దీ ఒకసారి ధరణి పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందంటే వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు వేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందంటే నా పేరు ముంబై నుంచి వచ్చాను ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కామ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నమ్మలేదు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది